నేటి విశిష్టత. అమ్మ, ఇక ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టతను చాలా చక్కగా వివరంగా తెలియజేస్తారు. మరి నేటి విశిష్టత ఏంటి?
ప్రతిరోజు మనం చెప్పుకుంటున్నట్లుగానే ఇవాళ కూడా వైశిష్యంలో కృష్ణుడికి సంబంధించింది ఒకటి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇప్పటిదాకా మనం కృష్ణుడు, కృష్ణుడి యొక్క బాల్యం, ఆయన గడిపిన ప్రదేశాలు, అలాగే చిన్ని కృష్ణుడు మొదలైనవి తెలుసుకున్నాం. అంటే రే ఆయన మధుర యొక్క గోకులంలో ఎలాగైనా చిన్న బాల్యం జరిగిందని. ఇవాళ మనం తెలుసుకుందాం అనుకుంటున్న విషయం ఏంటి అంటే కృష్ణుడి యొక్క విద్యాభ్యాసం. అంటే ఆయన యొక్క విద్య ఎక్కడ జరిగింది, ఎక్కువ ఎక్కడ ఆయన ఫోకసింగ్ ఉంది అనుకుంటే ఉజ్జయిని. ఉజ్జయిని తెలుసు కదా. ఉజ్జయినిలో సాందీప ముని యొక్క ఆశ్రమంలో కృష్ణ బలరాములు ఇద్దరి యొక్క విద్యాభ్యాసాన్ని అక్కడ చెప్పడం జరిగింది. అంటే ఉజ్జయిని అనగానే మనకి అది మధ్యప్రదేశ్లో ఉజ్జయిని అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి అనగానే వాళ్ళకి మహాకాళేశ్వర టెంపుల్, మంగళనాథ్ టెంపుల్, అలాగే అమ్మవారి శక్తిపీఠం తెలుసు కదా. ఇవన్నీ వీటితో పాటుగా ఎన్నో రకాలైన దేవాలయాలకి అది చాలా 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 ఒక ఆధ్యాత్మిక ప్రదేశం. అసలు దాని గురించి చెప్పేటప్పుడు కూడా ఈ యొక్క ఈ ఈయన గురించి సాందీప ముని గురించి చెప్పినప్పుడు కూడా ఫస్ట్ ఏంటంటే ఆ ప్రదేశంలో అనేక కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ ప్రదేశం యొక్క మహారాజు జయత్సేనుడైన ఆయన వచ్చి దీన్ని అధిగమించే విధానం ఏదన్నా చూడమని చెప్పి సాందీపుని అడిగినప్పుడు ఆయన దానికి సంబంధించిన చర్యలు, దానికి సంబంధించిన అన్నీ చేసిన మీదట చక్కగా వర్షాలు కురవడం, ఆ కరువు కాటకాలు పోవడం, దానికి ఆ మహారాజు సంతోషించడం, ఇలాంటివన్నీ చేశారు అని చెప్పి పురాణంలో ఒక కథలా చెప్తారు. అయితే ఈ యొక్క సాందీపుడు అంటేనే ఆయన అన్ని రకాల విద్యలకి, ఆధ్యాత్మిక విద్యలకి, ఈ యొక్క మామూలు విద్యలకి, అన్ని విద్యలకి కూడా గొప్ప వ్యక్తిగా ఆయన చెప్తారు. అలాంటి సాందీపముని దగ్గర ఆ ప్రదేశంలో కృష్ణ బలరాములు విద్యాభ్యాస నిమిత్తం వెళ్ళడం అనేది జరుగుతుంది. చాలా చక్కటి ప్రదేశం, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు కళ్ళారా చూసిన మీదట. అది సాందీపముని దగ్గర అరవై నాలుగు కళలు ఆ ప్రదేశంలో వీళ్ళు ఎక్సలెంట్గా వీళ్ళిద్దరు కూడా నేర్చుకుంటారు. అంటే వీళ్ళిద్దరు ఏకసంధాగ్రహాలు కూడా కావడం వల్ల తక్కువ కాలంలో అన్ని విద్యలు, అంటే అటు పక్కన ధనుర్విద్య దగ్గర నుంచి ఇటు పక్కన శాస్త్రాలు, అష్టాదశ పురాణాలు, వాటితో పాటుగా అన్ని ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, సర్వశాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, తర్వాత దాంతోపాటుగా ఈ యొక్క విద్యలు అంటే కావలసిన ఈ యొక్క గుర్రపు స్వారీ, ఈ యొక్క విద్యలు లాంటివి, ధనుర్విద్య ఒకటేమిటి సర్వ విద్యల్ని చాలా చక్కగా ఇద్దరూ కూడా నేర్చుకున్నారు. ఇప్పటికి కూడా వీళ్ళిద్దరితో పాటుగా అక్కడ సుదాముడు, కృష్ణుడికి అతి ప్రియాతి ప్రియమైన ఒక స్నేహితుడు, అందరికీ తెలిసిందే, ఆయన కుచేలుడు.
సుధాముడి గురించి చెప్తారు. ఆ సుధాముడు, కృష్ణుడు యొక్క బలరాముడు ముగ్గురు చదువుకున్న ప్రదేశంలో వాళ్ళు అక్కడ పలకలు కడుక్కుని చదువుకున్నట్టుగా కూడా అక్కడ వాళ్ళ యొక్క బొమ్మలు కూడా చిన్న చిన్న పెట్టి ఉంటాయి ఆ సుధాముని ఆశ్రమంలో. సుధాముడు ఒకటో నంబర్ నుంచి వంద దాకా చెప్పినట్టుగా కూడా అక్కడ ఆయన చేతితో రాసినట్టుగా ఫలకాలు లాంటివి ఉండడం అనేది అక్కడ ఇంకొక విశేషం. అలాగే ఈ అరవై నాలుగు కళల్ని ఆయన చక్కగా బోధించినట్టుగా అన్ని చిత్రాల రూపంలో అక్కడ ఉంటాయి. మనం గనక ఆ మొత్తం ఆ ప్రదేశం చాలా విశాలంగా ఉంటుంది. అక్కడ గనక మనం తిరుగుతుంటే కృష్ణుడు ఇక్కడ కూర్చుని నేర్చుకున్నాడా, ఇక్కడ ఆయన ఆయన చదువుకుంది ఇక్కడ జ్యోతిష శాస్త్రం, లేకపోతే ధ ధనుర్విద్య, లేకపోతే శాస్త్రాలు, కళలు, మామూలు విద్యలు, అన్ని రకాల విద్యల గురించి చిత్రపటాల సహకారంతో, అంటే మామూలుగా ఇప్పుడు మనకి అర్థం కావడానికి విధానంగా ఇక్కడ వాళ్ళు నేర్చుకున్నారన్న విధా విషయాన్ని అక్కడ చాలా చక్కగా చూపిస్తారు. అంత బాగుంటుంది. అక్కడ నిలబడి ఒకటి నెమ్మదిగా చదువుకుంటూ ఓహో ఇక్కడ ఈ విషయం నేర్పించారా అంటే అంత కృష్ణుడు, సుధాముడు, బలరాముడు, వీళ్ళతో పాటు జయత్సేనుడి యొక్క కుమారుడు, వీళ్ళందరూ కూడా నేర్చుకుంటారు. అంత చక్కగా అక్కడ విద్యాభ్యాసం మొత్తం వాళ్ళకి అతి తక్కువ సమయంలో అన్ని కళలు, అంటే ఇదే అదని కాదు, ఏవి నేర్చుకోవాలో అన్ని అతి తక్కువ కాలంలో కృష్ణుడు అక్కడ నేర్చుకొని ఆ యొక్క ఉజ్జయినిలో ఆయన నేర్చుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే అదే ప్రదేశంలో మనకి ఇంకా కనబడేవి ఏంటంటే అక్కడ మహాదేవుడి యొక్క దేవాలయం కూడా ఉంటుంది. ఆరు వేల సంవత్సరాలు పురాతనమైందని కూడా చెప్తారు. అదొకటి. అక్కడే మనకి ఒక నంది, నిలబడ్డ నంది అనేది ఎక్కడ మనం చూడం జనరల్గా. అక్కడ ఆ నంది కూడా విశేషంగా మనకి కనబడ్డం అనేది కూడా మనం చూస్తాం. చాలా పాతది. ఇవి మాత్రమే కాకుండా గోమతి కుండ అని చెప్పి ఒకటి ఉంటుంది. అదేంటి దాని విశిష్టత ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఈ సాందీపుడు తను రెగ్యులర్గా ఆయనకు అలవాటు అక్కడికి వెళ్ళి స్నానం చేయడం గోమతి నదిలో చేయడానికి ఆయన వెళ్ళొస్తుంటే కృష్ణుడు అది గమనించి, ఓహో రోజు ఇంత కష్టపడుతున్నారా, ఇలా కాదు అని చెప్పి ఆ గోమతినే ఇక్కడికి తీసుకొచ్చి ఆయన ఒక కుండలాగా ఏర్పరిచి అక్కడ ఆయన ఆ విశేషతని దాంట్లోనే ఆ శక్తిని ప్రవేశపెడితే ఆయన చాలా ఆశ్చర్యపోతాడనమాట. అంటే ఇంత అపరిమితమైన వాత్సల్యం కృష్ణుడికి, ఆ భక్త వాత్సల్యం అనేది ఆ అనేది వాత్సల్య భక్తి అనేది చాలా అధికంగా ఉంది. అది దాంట్లో మనం చూస్తాం. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే కృష్ణుడి యొక్క విద్యాభ్యాసం అయిపోతుంది, అన్నీ నేర్చుకుంటాడు. అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్లే ముందు ఏమడుగుతారంటే సాందీపుని మహాముని, మేము నీకు గురుదక్షిణ కూడా ఇవ్వాలి కదా. అంటే విద్య అంటే ఏంటి, ఇప్పటి రోజుల్లోలా కాదు, అప్పుడేంటే గురుకుల విద్య కాబట్టి అక్కడే ఉండి అక్కడే నేర్చుకుని సర్వశాస్త్రాల్లోనూ వాళ్ళు అన్నీ అయిన తర్వాత వాళ్ళని పంపిస్తారు. వెళ్ళిపోయేటప్పుడు ఆయన కృష్ణుడు బలరాముడు వచ్చి ఈయన అడుగుతారనమాట, ఏం మేము ఇంత విద్య నేర్చుకున్నాం అంటే ఇంకేమన్నా మాకు నేర్పించవలసిందంటే మీకు అన్నింటిలోనూ మీరు ఆరితేరిపోయారు, సర్వశాస్త్రాలు మీకు నేర్పించాను, నాకు తెలిసిన విద్యనంతా మీకు నేను బోధించాను అని సాందీపుడు మహాముని చెప్పినప్పుడు ఆ సాందీపుడు మరి మీకు మేమే రకంగా గురుదక్షిణ ఇవ్వాలి అని ఇద్దరు అడిగినప్పుడు ఆయన, నేను పోగొట్టుకున్న కొడుకు ప్రభాస, అంటే ఎక్కడ ద్వారక దగ్గర ప్రభాస అని ఉంటుంది, అక్కడ నేను కోల్పోయాను నా బిడ్డని, నాకు నా బిడ్డ కావాలి అని చెప్పి చేయగలిగితే అది చేయండి అని అడుగుతాడు. వెంటనే కృష్ణుడు ఏం చేస్తాడంటే బలరాముడితో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి సముద్రంలోకి వెళ్తే అక్కడ సముద్రుడిని అడిగితే సముద్రుడు అంటాడనమాట, నాకు సంబంధం లేదు, నేనేం చేయలేదు, నా లోపల ఉన్నాడు ఈ యొక్క రాక్షసుడు, ఆయన పాంచజన్య రూపంలో అంటే ఒక శంఖంలో ఆయన ఉండడం జరుగుతుంది, అతన్ని అడగమని అంటే వీళ్ళు లోపలికి వెళ్ళి ఆ శంఖాన్ని ఇది చేసి మొత్తానికి ఆ రాక్షసుడిని ఇది చేసుకున్నాక ఆ శంఖంలో ఏం కనబడదు, ఆ శంఖం పేరు పాంచజన్యం. ఆయన ఏం చేస్తారంటే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ యముడి దగ్గరికి వెడతారు. యముడు వీళ్ళని చూసి చాలా గౌరవించి మానవ రూపంలో వచ్చారు, ఎంత గొప్ప, నేను ఎంత అదృష్టవంతుడని అని చెప్పి యముడు కీర్తించిన తర్వాత వచ్చిన కారణం అడిగితే ఇలాగ మా యొక్క గురువు గారి యొక్క బిడ్డ కావాలి వెనక్కంటే ఆయన ఏమీ ఇది చేయలేకపోతాడు. మొత్తానికి మానవ రూపంలో మళ్ళీ ఆయన దగ్గర నుంచి దాన్ని పొంది యమధర్మరాజు దగ్గర నుంచి ఆ పుత్రుణ్ణి తీసుకొచ్చి సాందీప మహామునికి వాళ్ళు ఇస్తారనమాట. అంటే గురుదక్షిణని ఆ రూపంలో చెల్లించుకుంటాడనమాట కృష్ణుడు. అలాగా చేసి ఆ యొక్క కుమారుణ్ణి మళ్ళీ తిరిగి బతికించి ప్రభా సముద్రం ద్వారక దగ్గర ఉన్న ప్రదేశంలో లోపలికి వెళ్ళిపోయి ఆ యొక్క శంఖం పాంచజన్యం. ఇప్పుడు కృష్ణుడి చేతిలో కనుక మనం చూసినట్లయితే పాంచజన్యాన్ని పూరించాడు కృష్ణుడు. ఇది మనకి యొక్క గీతా సమయంలోనూ గీత బోధించే సమయంలోనూ పాంచజన్యం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ రకంగా ఆయన అక్కడ కూడా కృష్ణుడు ఆ ప్రదేశంలో అలా చేస్తాడు. అలాగే ఈ గోమతి కుండాన్ని ఇది చేసిన ప్రదే సమయం మరి యొక్క గురువు గారి యొక్క పత్నిని అడిగి ఏం చేస్తే మా గురువు గారికి ఇంకా మేము ఇది చేయగలుగుతాము ఇంకేదన్నా అని అడిగినప్పుడు ఆయన అంటాడు, నాకు కావాల్సింది ఒకటే, నా బిడ్డని మీరు ఇది చేశారు, అదే నాకు సరిపోతుంది, నేను కూడా మీకు నేర్పించవలసినవన్నీ నేర్పించేశాను, ఇంకేం లేదు, మీరు ఇక ప్రపంచానికి ఉపయోగపడే విధంగా మీరు ముందుకి వెళ్ళడం అనేదే ఉంది అని చెప్పి సాందీప మహాముని వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. అవకాశం ఉన్నట్లయితే ఎప్పుడైనా తప్పనిసరిగా ఆ సాందీప మహాముని ఆశ్రమంలో కృష్ణుడు విద్యాభ్యాసం చేసిన ప్రదేశానికి వెళ్ళి ఎప్పుడన్నా అవకాశం ఉన్నవాళ్ళు ఒకసారి నమస్కారం పెట్టుకుని అక్కడ కొంత సమయాన్ని కనుక గడిపినట్లయితే స్వయానా కృష్ణుడు చదివిన ప్రదేశాన్ని మనకు కూడా ఒక రకమైన మోటివేషన్ వచ్చి మనం కూడా ఎన్నో నేర్చుకోవడానికి అవకాశం ఉన్న ప్రదేశంగా మనం భావించవచ్చు. నమస్కారం.